రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక ఈరోజు పండగ కావడంతో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. రేట్లు అనేవి భారీగా, అతి భారీగా పెరిగినట్లు చెప్పుకోవచ్చు. ఇక వైట్ బీన్స్ కిలో 40 రూపాయలతో ఉండి 70 రూపాయలు, పెన్సిల్ 40 రూపాయలతో ఉండి 70 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 50 రూపాయలతో ఉండి 70 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 40 రూపాయలతో ఉండి 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముళ్ళు కాకర కిలో 25 నుండి 28 రూపాయలు, పన్నీరు కాకర కిలో 25 రూపాయలతో ఉండి 32 రూపాయలు, క్యారెట్ 25 రూపాయలు, ముల్లంగి కిలో 10 నుండి 18 రూపాయలు, వరి వంకాయ కిలో 15 నుండి 18, ముళ్ళు వంకాయ కిలో 25 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 25 నుండి 30 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 7 నుండి 10 రూపాయలు, సొరకాయ కిలో 10 రూపాయలు, బీరకాయ కిలో 18 నుండి 22 రూపాయలు బెస్ట్ ఉంటే, అలసంద కిలో 35 నుండి 40 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 40 రూపాయలు. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 100 రూపాయలతో ఉండి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి 150 నుండి 220 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A1 grade tomato వచ్చేసి 100 రూపాయలతో ఉండి 170 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A1 grade sweet corn వచ్చేసి మనకు 18 రూపాయలతో ఉండి 23 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక గమనిక, రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ బట్టి వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. గ్రేడింగు క్వాలిటీ ఉంటే 1 రూపాయి నుండి 5 రూపాయల ధర ఎక్కువగా వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. దయచేసి అందరూ కూడా గ్రేడింగ్ పద్ధతిని పాటించండి అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరుగుతూ ఉంది. నమస్కారం.